dadasaheb phalke award గ్రహీతల విశేషాలు. dadasaheb phalke award గ్రహీత ruby myers sulochana పేరుతో మూకీ యుగంలో కథానాయికగా వెలుగొందారు. రూబీ మేయర్స్ పంతొమ్మిది వందల ఏడులో మహారాష్ట్రలోని పూణే నగరంలో జేవిష్ కుటుంబంలో జన్మించారు. అప్పట్లో బాగ్దాద్, బాస్రా, అలెప్పో నుండి భారతదేశం వలస వచ్చిన యూదులు పద్దెనిమిదవ శతాబ్దం చివరిలో కలకత్తా, బొంబాయి, పూణేలలో స్థిరపడ్డారు. తర్వాత యూదు దేశంగా ఇజ్రాయెల్ అవతరించింది. పూణేలో టెలిఫోన్ ఆపరేటర్గా పనిచేస్తున్న రూబీ మేయర్స్ ఫోటోల్ని చూసిన కోహినూర్ ఫిల్మ్ కంపెనీకి చెందిన దర్శకుడు మోహన్ భవనాని ఆమెకు సినిమా ఆఫర్ చేశారు. అయితే ఆ రోజుల్లో స్త్రీలు సినిమాల్లో నటించడం తప్పుగా భావించేవారు. దాంతో ఆమె ఆసక్తి చూపకపోయినా మోహన్ భవనాని ఆమెను సినిమాల్లో నటించడానికి ఒప్పించారు. అలా రూబీ మేయర్స్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వీర్బాలా అనే మూకీ చిత్రంలో సులోచన అనే స్క్రీన్ పేరుతో నటించి మెప్పించింది. ఈ చిత్రం విజయంతో రూబీకి అవకాశాలు వచ్చాయి. వీర్ బాలాలో సులోచన పేరుతో పరిచయమైన Ruby Myers Balidan, cinema queen, wild cat of Bombay వంటి చిత్రాలలో మూకీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పట్లో ఇంపోర్టెడ్ కార్ షెవర్లెట్ కార్లో రూబీ మేయర్స్ తిరిగేది. కోహినూర్ కంపెనీ నుంచి ruby myers imperial film company చిత్రాల్లో నటించారు. ఆర్ఎస్ చౌదరి దర్శకత్వంలో ఆమె ప్రేమికుడు దిన్హా బెల్లి మోరియాతో జంటగా మాధురి, అనార్కలి, ఇందిరా బిఏ వంటి రొమాంటిక్ చిత్రాల్లో నటించి క్వీన్ ఆఫ్ రొమాన్స్ గా పేరు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వచ్చిన హీర్ రంఝూ చిత్రంలో దిన్హా బిల్లి మోరియాతో lip to lip kiss scenes లో నటించి ఆనాటి కుర్రకారు కలల రాణిగా నిలిచింది. అప్పట్లో ఆమె పాపులారిటీ ఎంతంటే మహాత్మా గాంధీ ఖాదీ ఎగ్జిబిషన్ ప్రమోటింగ్ కి చేసిన షార్ట్ ఫిల్మ్ లో రూబీ మేయర్స్ మాధురి చిత్రంలోని ఒక పాటను దానిలో పెట్టారు. పంతొమ్మిది వందల ముప్పైలో రూబీ పిక్స్ అనే చిత్ర నిర్మాణ సంస్థను ప్రారంభించారు. అయితే మూకీ యుగం పోయి టాకీ యుగం ప్రారంభం కావటం, రూబీ మేయర్స్ కి హిందీ రాకపోవడంతో ఆమె వెనుకబడింది. అయితే సంవత్సర కాలంలో భాష మీద పట్టు సాధించి మళ్లీ మాధురి టాకీ వెర్షన్లో నటించి తర్వాత తన మూకీ చిత్రాలను ఇందిరా ఎంఏ, అనార్కలి, బాంబేకే బిల్లీలుగా టాకీలుగా నిర్మించింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మూకీ చిత్రం అనార్కలిలో నటించిన రూబీ మేయర్స్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో టాకీగా వచ్చిన అనార్కలిలో నటించింది. పంతొమ్మిది వందల యాభై మూడులో వచ్చిన మూడో అనార్కలి చిత్రంలోనూ రూబీ మేయర్స్ నటించి రికార్డు సృష్టించింది. ఈ అనార్కలిలో సలీంకి తల్లిగా సహాయ పాత్రలో నటించింది ruby myers. Ruby Myers Dinshaw Billimoria ప్రేమాయణం ముగిసిన తర్వాత వారి కెరీర్లు కూడా మసకబారాయి. నలభైవ దశకం తర్వాత రూబీ మేయర్స్ హీరోయిన్ నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి సపోర్టింగ్ రోల్స్ చేశారు.
పంతొమ్మిది వందల నలభై ఏడులో జుగ్ను చిత్రంలో రూబీ మేయర్స్ నటించారు. ఇది మంచి హిట్ సాధించింది. దిలీప్ కుమార్ నటించిన ఈ చిత్రం విజయంతో పాటు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారడంతో మొరార్జీ దేశాయ్ దీన్ని నిషేధించారు. క్రమంగా సినిమాలు తగ్గడంతో రూబీ మేయర్స్ ప్రభ తగ్గిపోయింది. అడపాదడపా హిందీ చిత్రాల్లో సహాయక పాత్రలో నటించారు. The jungle, Baaz, Amrapali, Neel Kamal, Mere Hum Dum Mere Dost, Julie, Khatta Meetha వంటి కొన్ని చిత్రాల్లో సహాయక పాత్రలో నటించారు. భారతీయ సినిమాకు రూబీ మేయర్స్ చేసిన సేవలకు గుర్తింపుగా పంతొమ్మిది వందల డెబ్బై మూడు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో భారత ప్రభుత్వం సత్కరించింది. మూకీ యుగంలోనూ టాకీల ప్రారంభంలో స్టార్గా వెలుగొందిన రూబీ మేయర్స్ బొంబాయిలోని చిన్న అపార్ట్మెంట్లో పేదరికంతో పది అక్టోబరు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మరణించారు.